గూస్ బంప్స్ అన్న, ఫీజులన్నీ ఎగిరిపోతున్నాయి, గూస్ బంప్స్ రప్పరప్పనే. అది ఒక 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ను ఆ 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ సీన్లు తీసాడు.
అది జగన్ జగన్
అదే పనిగా చెప్పండి
సో చాలా గ్యాప్ తర్వాత సినిమా వస్తుంది, ఎట్లా చూడొచ్చు?
అంటే కొందరు కారణాల వల్ల తీశాడు. అంటే ఒక్క సినిమా తీసినాక అల్లాటప్పగా ఉండద్దని పెద్ద సినిమాలే కొట్టాలని కొట్టేశాం. అది
సో డిప్యూటీ సీఎంగా ఉండడం పవన్ సినిమాలు తీయడం సాధ్యమైద్దా?
మాకు కొద్దిగా బాధగానే ఉంది. మాకు డిప్యూటీ సీఎం వద్దు, సీఎం. నాది సొంత ఊరు కడప, సొంత ఊరు కడప.
కడప జగన్ పెట్టుకో
ఒక్క
జగన్ విను, వీరమల్లు మాట చెప్తే వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి.
జగన్.
జగన్ గుర్తుపెట్టుకో.
కడప, నాది కడప, కడప నుంచి వచ్చిన నుంచి.
చెప్పండి బ్రో. సంతూరు
సొంత ఊరు కడప అన్న, జగన్ గాంధీ కూడా సొంత ఊరు కడపనే. అలాంటి వ్యక్తులను దాటుకొని మేము 5 ఏళ్లలో ఎన్నో ఇబ్బందులు పడినా, కేసులు పెట్టారు, కొట్టినారు, కొట్టించుకున్నాం, కొట్టినారు, కొట్టించుకున్నాం, దెబ్బలు ఇచ్చేసాం. రప్ప రప్ప అన్నాడు కదా, ఉత్సాలు పోతాయి కడప జిల్లాలో. జనసేన ఫ్యాన్స్ అంటే ఉత్సాలు పోతాయి వాళ్ళకు.
నెక్స్ట్ టైం సీఎంఏనా పవన్? నెక్స్ట్ టైం
సీఎం అన్నా, సీఎం, సీఎం అంతే, సీఎం పక్కా సీఎం.
ఈ సినిమా జగన్ గుచ్చా, ఈ సినిమా జగన్ గుచ్చా అంతే.
ఎందుకట్లా?
అది వా నమ్మ వెస్ట్ నాకుడు వాడు. అది
చాలా గ్యాప్ తర్వాత వచ్చిన సినిమా ఎలా ఉండబోతుంది?
రప్పరప్పనే, అది రప్పరప్పనే.
సో డిప్యూటీ సీఎం ఉండడం సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుందా?
డిప్యూటీ సీఎం కాదు, సీఎం అవుతాడు.
ఎప్పుడు అవుతాడు?
సీఎం నెక్స్ట్ సీఎం అతనే, ఇంకా ఫిక్స్ అయిపోవాలి అంతే. అది
సో కడపలో గెలుస్తుందా జనసేన? ఎట్లుంటుంది కడప?
20/21 ఇప్పుడు చూడండి అన్న, నెక్స్ట్ సీఎం అనే.
కడపలో వచ్చిందా ఏమన్నా జనసేనకు? కడప జిల్లాలో వచ్చిందా?
కడప జిల్లా లేదు మాకు, కడప జిల్లా లేదు.
సో నెక్స్ట్ టైం ఎట్లుంటుంది?
నెక్స్ట్ టైం అంతా మొత్తం జనసేననే.
సినిమా చాలా అద్భుతంగా వచ్చిందండి. ప్రొడ్యూసర్ గారితో మాట్లాడాను నేను, డైరెక్టర్ గారితో మాట్లాడాను, ప్రొడక్షన్ వాళ్ళతో మాట్లాడాను. చాలా బాగా అద్భుతంగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ కీరవాణి గారు బాగా చేశారు.
సినిమా వేరే లెవెల్లో ఉండబోతుంది. ఈ సినిమా గురించి ఒక రికార్డులు ఏమి ఉండవు, రికార్డులు తొల్లకపోతే అంతే.
మేము మచిలీపట్నం నుంచి వచ్చాము. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాజకీయాల్లో అందరినీ ఎలా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడో, సినిమా ఇండస్ట్రీలో కూడా అలాగే అన్ని సినిమాల్ని తొక్కుకుంటా రేపు వచ్చే ఈ వీరమల్లు కానీ, రేపు వచ్చే ఓజీ కానీ, ఇలా అన్ని రికార్డ్స్ మేమే బ్రేక్. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా వస్తుంది. 2 ఏళ్ల తర్వాత మేమందరం వేచి చూస్తున్న సినిమా ఇదంతా.
ఒక 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ సీన్లు తీసాడు.
అది జగన్ జగన్
అదే పనిగా మాకు డిప్యూటీ సీఎం వద్దు, సీఎం.
నాది సొంత ఊరు కడప, సొంత ఊరు కడప.
కడప జగన్ పెట్టుకో
ఒక్క
జగన్ విను, వీరమల్లు మాట చెప్తే వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి. జగన్ గుర్తుపెట్టుకో.
సొంత ఊరు కడప అన్న, జగన్ గాంధీ కూడా సొంత ఊరు కడపనే. అలాంటి వ్యక్తులను దాటుకొని మేము 5 ఏళ్లలో ఎన్నో ఇబ్బందులు పడినా, కేసులు పెట్టారు, కొట్టినారు, కొట్టించుకున్నాం, కొట్టినారు, కొట్టించుకున్నాం, దెబ్బలు ఇచ్చేసాం.
వినాలి.
రప్ప రప్ప అన్నాడు కదా, ఉత్సాలు పోతాయి కడప జిల్లాలో. జనసేన ఫ్యాన్స్ అంటే ఉత్సాలు పోతాయి వాళ్ళకు.
ఈ సినిమా జగన్కి ఉచ్చా, ఈ సినిమా జగన్కి ఉచ్చా.
ఎందుకట్లా?
అంతే అది. వా నమ్మ వెస్ట్ నాకుడు వాడు అది.
డిప్యూటీ సీఎం గా ఉండి సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుందా?
Yeah, obviously, see, profession is profession and this is this.
అంటే టైం పడుతుండొచ్చు కదా, టైం పడుతుంది కదా, చాలా గ్యాప్ తర్వాత వస్తుంది కదా మూవీ.
అలా ఏం లేదు, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్.
పుష్ప రికార్డులు మావాడికి ఓకేనా? మావాడికి ఓకేనా?
అర్థమైందిగా, చెప్పాల్సిన అవసరం లేదు బ్రో.
సినిమా చాలా బాగుంటుందండి, నాకు నమ్మకం ఉంది సినిమా మీద. హిస్టారికల్ మూవీ కాబట్టి కలెక్షన్లు మంచిగా వస్తాయనే నమ్మకం ఉందండి నాకు.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలి అని అన్ని విధాలా కూడా ఆయన నగ్గవలసిన చోట నెగ్గుతాడు, తగ్గవలసిన చోట తగ్గుతాడు.
Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుందా?
ఆ తలుచుకుంటే ఏదన్నా జరుగుతుందండి. ఆయన సినిమాలు తీస్తున్నారు కాబట్టి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క రూపాయి కష్టార్జితను ఖర్చు పెడుతున్నారండి. ఎవరు తన సొంత రూపాయిని జేబులోంచి తీసేస్తున్నారని మా Pawan Kalyan నా కొడుకు మాత్రమే తీసేస్తున్నాడండి. జై జనసేన, జై వీరమల్లు.
జల్సా నుంచి పెద్ద అభిమాని, మా అమ్మ కూడా చాలా పెద్ద అభిమాని Pawan Kalyan గారికి.
డైలాగ్ చెప్పండి Pawan Kalyan గారు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
అమలాపురంలో ఉంటాం. Pawan Kalyan గారు అంటే బాగా ఇష్టం.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
I mean sir, ఆయన అంటే ఒక 20 years నుంచి మేము బిగ్ ఫ్యాన్. సో పొలిటికల్గా వచ్చి ఆయన కొంచెం లిటిల్ బిజీ అయిపోవడం మా అందరికీ, అంటే ఈ మూవీస్లో కొంచెం మేమే తగ్గుతున్నాం అనుకున్నాం, కానీ అంతకు మించి రెట్టించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలన అందించడంలో చాలా బిజీగా ఉన్నారు. So really very happy to say that as a proud of Pawan Kalyan గారు.
డిప్యూటీ సీఎం ఉండడం అలాగే ఇప్పుడు సినిమాలు చేయడం పాసిబుల్ అవుతుందా?
యాక్చువల్లీ వాళ్ళ అన్నయ్య గారు చెప్పారు జోడు గుర్రాల స్వారీ అని. సో డెఫినెట్లీ ఈయన అరకే అదే కంటెంట్ తోటి మూవ్ అయ్యి బయటకు వస్తున్నారు. రియల్లీ మీరే చూస్తున్నారు కదా సార్, ఒక పక్క నుంచి ఆయన అనేక విధాలుగా పొలిటికల్లో బిజీగా ఉంటూనే అనేక విధానాల్లో I mean ఆయన తీసుకున్నటువంటి మంత్రివర్గ కమిటీల్లో I mean మంత్రివర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ముందుకెళ్తూనే ఈ పక్కన మూవీ చూసుకుని వస్తున్నారు.
బ్లాక్ బస్టర్ అన్న చూసుకోకర్లేదు, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఇంకా
రికార్డులు బదులు కొట్టడమే
అంతే కన్ఫామ్ గా.
చాలా గ్యాప్ తర్వాత వస్తుంది సినిమా, ఎట్లా ఉంటుంది ఎక్స్పెక్టేషన్?
గ్యాప్ తర్వాత వచ్చినా కానీ ఇంకా సూపర్ హిట్ అన్న, ఇంకా చూసుకోక్కర్లేదు. కళ్యాణ్ బాబు సినిమా అంటే ఇంకా బ్లాక్ బస్టర్ అంతే.
గూస్ బంప్స్ అని ఇప్పుడు లెగుతులేదు, ఈ లెగుతాయి, ఆయన చెప్పినప్పుడు ఈ లెగుతాయి. రేపు 24న అన్ని లెగుతాయి. ఎంట్రీ ఎలా చెప్తామన్నా సింహం ఎలా నడిచొస్తే ఎలా ఉంటది, సేమ్ ఇంక అంతే. దానికి ఇంకా మనం వర్ణించలేం వాటిని. ఒక డైరెక్ట్ వర్షం చేయాలంటే సింహాన్ని దగ్గర నుంచి చూడాలనుకోకూడదు కదా, మనం అక్కడ ఒక ప్లేస్ లో పెట్టి ఒక హైలో పెట్టి చూసుకోవడమే. ఇంకా
ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి, ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి.
రికార్డులతో మాకు సంబంధం ఏంటి? రికార్డులు అన్ని బద్దలు కొట్టుకుని పోతుంటాయి.
రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము, మాకు డబ్బుతో సంబంధం లేదు, రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము. ఎక్కడో పల్లెటూరులో రోడ్లు వేసుకొచ్చాం, మా కలెక్షన్లు ఏముండవు. మా Pawan Kalyan మా దేవుడు. ఎంట్రీ వచ్చ కోత మామూలుగా ఉండదు ఎంట్రీ.
పండ పెడతాం ఒక్కొక్కరిని, పండ పెడతాం.
ఒక్కొక్కరినే మొత్తం మామూలుగా ఉండదు. బాబులకే బాబు. సినిమాకి నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్పాను, సినిమాతోనే సమాధానం చెప్తాం. ఫస్ట్ డే కలెక్షన్స్ తోనే. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా రెండు తెలుగు రాష్ట్రాలకి పండగ.
బావ డైలాగ్ చెప్పావు నువ్వు.
అన్ని కలెక్షన్స్ కొడతాం, అన్ని కలెక్షన్స్ కుల్ల కొడతాం.
సీసార్ రికార్డ్స్ ఒక్కటే మాట, సీసార్ రికార్డ్స్ అంతే.
పుష్ప అయితే అసలు ఏం లేదు, పుష్పని ముందే కొట్టేసాం ట్రైలర్ తోనే.